ప్రతి ఇంటికి క్యూఆర్ కోడ్, ఇప్పుడు ఒక క్యూఆర్ కోడ్ పెడతాడ. జిహెచ్ఎంసీలో ఆ కోడ్ ఆధారంగానే అన్ని సర్వీసులు. అమ్రపాలి చెత్త సేకరణ సమస్యకు చెక్ పెట్టచ్చు, ప్రజల కోసమే gis sarvey, geographic information system అన్నట్టు ఇది. అందరు ప్రాపర్టీ ట్యాక్స్ పై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ లో కమిషనర్ ప్రెస్ మీట్, ఈ ప్రెస్ మీట్ నేను కూడా చూసినా నైట్. సో దీంట్లో క్లుప్తంగా ఏముందంటే ప్రతి ఇంటికి ఒక క్యూఆర్ కోడ్ పెడతారు. ఇప్పుడు లైట్ వెళ్ళకపోగానే కొంతమంది బయటకు వచ్చి మా మల్కాజ్గిరిలో లైట్ వెలగట్లేదు అని ఫోటోలు తీసి పెడతారు. అసలు మల్కాజ్గిరిలో ఎక్కడ, ఏ స్ట్రీటు, ఏ పోలు అనేది ఒక ఐడియా ఉండదు. సో ఇట్లా చెత్త రాలేదు మా ఏరియాలో, చెత్త బండి రాలేదు, లేకపోతే మా రోడ్డు అధ్వానంగా తయారైంది, ఇట్లా ఎవరైతే Hyderabad నగరవాసులు పెడతారో అది అమ్రపాల్ గారికో అంటే మా మున్సిపల్లో ఉన్న వారికి కమిషనర్ దాకా పోవాలి రావాలంటే అది పెద్ద తలకాయ నొప్పి. ఇక ఈ హౌస్ ప్రాపర్టీకి సంబంధించి ఈ ట్యాక్స్ విషయంలో కానీ ఈ పర్మిషన్ల విషయంలో కానీ చాలా ఇబ్బందులు తలెత్తున్న పరిస్థితి. సో Hyderabad నగరం మీద మొత్తం డ్రోన్లు ఎగిరేస్తారు. ఎక్కడెక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి, ఎంత ఖాళీ స్థలం ఉంది, ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి, నాలాలు ఎన్ని ఉన్నాయి, అంటే కాలువలు ఎన్ని ఉన్నాయి, చెరువులు ఎన్ని ఉన్నాయి, వాటి యొక్క పరిధి ఎట్లుంది, మొత్తం అన్ని డ్రోన్స్ తోటి హై రెజల్యూషన్ పిక్చర్స్ అనేది తీసి పెట్టుకుంటారు. దాని తర్వాత శాటిలైట్ వ్యూస్ కూడా అన్ని తీసుకొని ఒక్క దగ్గర మర్జ్ చేసి ఫైనల్ చేసి పెట్టే ప్రయత్నం చేస్తారు. బౌండరీస్ చేసి అవి అన్యాక్రాంతం కాకుండా చూడడంతో పాటు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ సమస్యలను తెలియజేస్తే వెంటనే పరిష్కారం దొరికే అవకాశం ఉంది. ఒకటి బర్త్, డెత్, ఇంకా ఎలాంటి సమస్యలు సర్టిఫికేట్లు అయినా కూడా ఇంటికే డైరెక్ట్గా వస్తాయి. సర్వీస్ డోర్ డెలివరీ సర్వీస్ పెడుతోంది గ్రేటర్ Hyderabad మున్సిపల్ కార్పొరేషన్. ఇంటింటికి ఈ gis sarvey తర్వాత అవన్నీ తెలిసే అవకాశం ఉంది. అండ్ క్లియర్గా ఈ ప్రాపర్టీ ట్యాక్స్ విషయాలు కూడా ఒకరికేమో ఇల్లు చిన్న ఉంటుంది కానీ ఎక్కువ ప్రాపర్టీ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు. ఇది తప్పు, మాకు ఎక్కువ వచ్చిందని వీళ్ళు అంటారు, ప్రభుత్వ అధికారులు కరెక్ట్ ఇచ్చినామంటారు. ఆ తర్వాత రివ్యూ చేయడం, అది అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి మళ్ళీ వీళ్ళ దగ్గర రావడం వరకల్లా చాలా టైం పోతుంది. సో అట్లాంటివి లేకుండా క్లియర్గా ఫస్ట్ రియాలిటీ సర్వే కూడా చేస్తారు. ఇదంతా చేసిన తర్వాత జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ GIS సర్వేతో ప్రజలకు మేలు జరుగుతుందని, ఈ సర్వే అనంతరం ప్రతి ఇంటికి యూనిక్ ఐడి నెంబర్, అంటే ఒక ఇంటింటికి ఒక యూనిక్ ఐడి ఇస్తారు. మన ఇప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ ఎట్లుందో ఇంటింటికి ఒక యూఐడి వస్తుంది. ఈ యూనిక్ ఐడి నెంబర్ తో పాటు క్యూఆర్ కోడ్ తరహాలో ఓ బోర్డును ఏర్పాటు చేస్తామని జిహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి తెలిపారు. ఈ బోర్డు ఆధారంగా ప్రతి ఇంటికి సేవలు అందించడం మరింత సులభతరం అవుతుందని చెప్పారు. గురువారం జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో నిర్వహించిన ప్రెస్ మీట్ లో అమ్రపాలి మాట్లాడారు. గ్రేటర్ Hyderabad వాసులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు పట్టణంలో ప్రణాళిక, వనరులు నిర్వహణ మెరుగుపరచడంపై దృష్టి సారించిన నేపథ్యంలో gis sarvey ఎంతో ఉపయోగపడుతుందని, అన్ని రకాలుగా ఉపయోగపడతాయి ఈ gis sarvey. ప్రభుత్వ భూములు గుర్తించవచ్చు, ఆ వ్యక్తుల యొక్క సమస్యలు కూడా చూడొచ్చు. ఇక ఈ లైట్లు, మురుగునీటి పారుదల, ఈ చెరువుల కబ్జాలు ఇవన్నిటితో పాటు రోడ్లు ఉంటాయి కదా. Hyderabad మహానగరంలో ఎన్ని రోడ్లు ఉన్నాయంటే లెక్క తెలియదు ఎవరికి. కొన్ని మున్సిపల్ వేసిన రోడ్లు ఉంటాయి, కొన్ని ఆర్ఎన్బిఎల్ వేసిన రోడ్లు, కొన్ని నేషనల్ హైవేలు ఉంటాయి, కొన్ని రకరకాల రోడ్లు ఉంటాయి కదా. అట్లా మెయింటెనెన్స్ ఏంది, ఏ కాంట్రాక్టర్ వేసిండు, ఏ సంవత్సరంలో వేసిండు, దాన్ని మళ్ళా ఎప్పుడు కొత్తగా లాస్ట్ టైం ఎప్పుడు కొత్తగా రోడ్ వేసిరు అనే లెక్కలు లేవు. కాబట్టి ఈ సర్వే ద్వారా వాళ్ళు అవి కూడా రోడ్లకి మీకు ఇంటింటికి క్యూఆర్ కోడ్లు ఇచ్చినట్టే రోడ్లకు కూడా నంబర్లు ఇస్తారట, యూనిక్ ఐడీలు. ఇప్పుడు మన ప్యాడేజ్ నుంచి అటు చక్క ఏడ కూకట్పల్లి దాకానో ఇంకేడ దాకానో ఒక రోడ్డు ఉందనుకో, దానికి ఒక నంబర్. ఆ నంబర్లు ఎన్నేళ్ల కింద రోడ్ అయింది, ఏ కాంట్రాక్టర్ వేసిండు, దాని కాంట్రాక్ట్ పరిధి ఇంకెన్నో రోజులు ఉంది, ప్యాచ్ వర్క్లు చేయాల్సింది ఆయనేనా కాదా, ఇట్లా నాణ్యతలో సంబంధించిన లెక్కల దగ్గర ఉంటాయి. ప్రభుత్వం దగ్గర అన్ని లెక్కించడం కోసం అయితే దీన్ని ఉపయోగించబోతున్నారు. చాలా వినూత్నమైన ఐడియా, చాలా మంచి ఐడియా అని చెప్పుకోవచ్చు. రోడ్ల మరమ్మతులు కూడా ఇప్పటి నుంచి మనం చూస్తుంటాం, ఒక్కొక్క రోడ్ ఏమో 10 ఏళ్ల కింద ఎత్తారు, దాన్ని మళ్ళీ వేయరు, మర్చిపోతారు. ఓ రోడేమో వేసిన రోడే మళ్ళీ ఎత్తనే ఉంటారు 2-3 ఏళ్ళ. సో ఇప్పటి నుంచి అట్లాంటివి జరిగాయి Hyderabad లో.